ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లా ఇంద్రావతి జాతీయ పార్క్ వద్ద తుపాకులు గర్జిస్తూనే ఉన్నాయి. 3 రోజులుగా జరుగుతున్న హోరాహోరీ ఎదురుకాల్పుల్లో మొత్తం 7 మావోయిస్టులు హతమయ్యారు. అడవుల్లో ఇద్దరు మావోయిస్టుల మృతదేహాలను భద్రతా బలగాలు నేడు స్వాధీనం చేసుకున్నాయి. యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో పాల్గొన్న కొందరు జవాన్లు డీహైడ్రేషన్, పాము కాట్లు, తేనెటీగల దాడి సహా ఇతర కారణాలతో అస్వస్థతకు గురయ్యారని అధికారులు తెలిపారు.
ఛత్తీస్గఢ్లో మావోయిస్టు వ్యతిరేక ఆపరేషన్ ఉధృతంగా కొనసాగుతోంది. వరుసగా మూడో రోజు బీజాపూర్ జిల్లా ఇంద్రావతి జాతీయ పార్కు వద్ద తుపాకులు గర్జించాయి. భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య హోరాహోరీ ఎదురుకాల్పులు జరిగాయి. ఈ క్రమంలో ఇద్దరు మావోయిస్టులు హతమయ్యారు. శుక్రవారం అర్ధరాత్రి జరిగిన ఎదురుకాల్పులో మరో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందారు. మొత్తం 5 మావోయిస్టులు మృతి చెందగా వారిలో ఇద్దరు మహిళలు ఉన్నారని పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. గత 3 రోజులుగా జరిగిన ఎదురుకాల్పుల్లో మొత్తం 7 మావోయిస్టులు హతమయ్యారని వెల్లడించారు. 7 మృతదేహాలను భద్రతా దళాలు స్వాధీనం చేసుకున్నాయని తెలిపారు. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు సుధాకర్, తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు Bandi Prakash, Dandakaranya special zonal committee సభ్యుడు పపారావు, మరికొందరు నక్సల్స్ ఉన్నారనే నిఘా వర్గాల సమాచారంతో ఈ నెల 4న కూంబింగ్ చేపట్టామని అధికారులు తెలిపారు. ఈ క్రమంలో జరిగిన ఎదురుకాల్పుల్లో గురువారం సుధాకర్ చనిపోగా శుక్రవారం తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు మైలారపు అదేలు అలియాస్ భాస్కర్ హతమయ్యారని వెల్లడించారు. యాంటీ నక్సల్ ఆపరేషన్లో Chhattisgarh special task force, district reserve guard, CRPF కు చెందిన కోబ్రా దళం పాల్గొన్నాయి. ఘటనా స్థలం నుంచి 2 AK-47 rifles తో పాటు భారీ స్థాయిలో ఆయుధాలు, పేలుడు పదార్థాలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. మిగిలిన మావోయిస్టు సభ్యులను గుర్తించేందుకు ఆపరేషన్ కొనసాగుతోందని అధికారులు తెలిపారు. యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో పాల్గొన్న కొందరు జవాన్లు గాయపడ్డారని పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. అడవుల్లో డీహైడ్రేషన్, పాముకాట్లు, తేనెటీగల దాడి సహా ఇతర కారణాల వల్ల అస్వస్థకు గురయ్యారని వెల్లడించారు. ప్రస్తుతం వారికి చికిత్స అందిస్తున్నామని చెప్పారు.